హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ దివ్యాత్మస్వరూపులారా, శ్రీదేవి భాగవతంలో శ్రీ మహావిష్ణువు సృష్టికర్త బ్రహ్మకు జగన్మాత చిత్శక్తి యొక్క మహిమను ఈ విధంగా తెలియజేస్తున్నాడు. జగములు సృజింప రాజసీ శక్తియగుచు, జగములు భరింప సాత్వికీ శక్తియగుచు, జగములనపంగ తామసి శక్తియగుచు, నిన్ను నన్నును హరుని తా నిల్పెనంబ అని శ్రీ మహావిష్ణువు చతుర్ముఖ బ్రహ్మకు తెలియజేస్తున్నాడు. నాయనా బ్రహ్మదేవ, సృష్టింపజేసే శక్తి నీకు గాని, పోషింపజేసే శక్తి నాకు గాని, లయింపజేసే శక్తి ఆ పరమశివునికి గాని ఇచ్చేది ఆ జగన్మాత ఆదిపరాశక్తియే అని చెబుతున్నాడు. జగములు సృజింప రాజసి శక్తియగుచు, జగములు భరింప సాత్వికీ శక్తియగుచు, జగములనపంగ తామసి శక్తియగుచు, నిన్ను నన్నును హరుని తా నిల్పెనంబా. ఈ జగత్తులను, ఈ లోకాలను సృష్టింపజేయడానికి నీలో రజోగుణ సంబంధమైన శక్తిని, ఈ లోకాలను పాలింపజేయడానికి నాలో సత్వగుణ సంబంధమైన శక్తిని, ఈ లోకాలను లయింపజేయడానికి తమోగుణ సంబంధమైన శక్తిని ఆ పరమశివుని యందు నిలిపినది ఆ జగన్మాతయే అని తెలియజేస్తున్నాడు. ఎందువల్ల? నేనే సృష్టిస్తున్నానని బ్రహ్మకు, నేనే పోషిస్తున్నానని విష్ణువుకు, నేనే లయింపజేయగలుగుతున్నాను అనే అభిమానం పరమశివుడికి ఉండకూడదనే ఉద్దేశంతో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఎందువల్ల అంటే తమకు తామే సమర్థులమనుకొని చేసే పనులన్నీ అనర్థాలకు దారితీస్తాయి.
అనగా లోకంలో ప్రతి మానవుడు నేనే చూడగలుగుతున్నాను, నేనే వినగలుగుతున్నాను, నేనే అన్ని చేయగలుగుతున్నాను అనే భావన కలిగి ఉంటాడు. ప్రతి జీవిలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు ఉన్నాయి. సత్వగుణము ద్వారా అన్నీ తెలుసుకోగలుగుతున్నాం మనం. రజోగుణము ద్వారా క్రియాకలాపాలు చేయగలుగుతున్నాం. తమోగుణము ద్వారా ఇంద్రియ సుఖాలను, నిద్రా సుఖాన్ని పొందగలుగుతున్నాం. ఇవి కొనసాగుతున్నాయంటే ప్రతి జీవిలో ఆ చిత్శక్తి, చైతన్య బ్రహ్మశక్తి ఉంటేనే జరుగుతాయి. అంతేగాని ఆ చైతన్య బ్రహ్మశక్తి, చిత్శక్తి లేక మనం ఏమీ చేయలేం. అందువల్ల ప్రతి మానవుడు సత్వగుణ సంబంధమైనటువంటి జ్ఞానము కలిగి ఉన్నాడు, రజోగుణ సంబంధమైన క్రియాకలాపాలు చేస్తూ ఉన్నాడు, తమోగుణ సంబంధమైనటువంటి నిద్రా సుఖాన్ని కూడా అనుభవిస్తూ ఉన్నాడు. ఇది అన్ని జీవులకు ఉన్నది. కానీ అన్ని జీవులు ఈ విధంగా తెలుసుకోలేవు. కానీ మానవుడు మాత్రమే తెలుసుకోగలడు. నాలో ఒక చైతన్య శక్తి స్వరూపం ఉంటేనే నా మనుగడ కొనసాగుతుందని. అందువల్ల త్రిమూర్తులంతటి వాళ్ళకే ఆ జగన్మాత, ఆ చిత్శక్తి, లోకమాత, ఆ విధమైనటువంటి బ్రహ్మకు రజోగుణ శక్తినిచ్చి సృష్టి చేసే సామర్థ్యాన్ని కలిగిస్తుంది. విష్ణువుకు సత్వగుణ శక్తినిచ్చి పరిపాలించే సామర్థ్యాన్ని కలగజేస్తుంది. శివునికి లయింపజేసే తామస శక్తినిచ్చి అనుగ్రహించగలుగుతుంది. అందువల్ల ఈ శక్తులు లేకపోతే మనం ఏమీ చేయలేమయ్యా అంటూ బ్రహ్మదేవునికి శ్రీ మహావిష్ణువు తెలియజేస్తున్నాడు. సత్వగుణోద్రిక్త శక్తిహీనుండైన పాలింపగలడే విశ్వంభరుండు, రాజసీ శక్తి విభ్రాజమానుడుగాక పుట్టింపనేరడంబుజభవుండు, తామసీ శక్తి సంధానమ్ము లేకున్న భంజింపగలడే మృత్యుంజయుండు, అదిగాన శక్తియే అఖిలంబుగల్పింప రక్షింప శిక్షింప దక్షయగును, బ్రహ్మ హరియు హరుడు పావకుండర్కుండు వరుణ శక్రముఖులు వారి వారి కార్యకరణములను కర్తలేరమ్మహాశక్తి వలనగాదే సర్వమగుట అని మరో పద్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. సత్వగుణోద్రిక్త శక్తిహీనుండైన పాలింపగలడే విశ్వంభరుండు. సత్వగుణ సంబంధమైన శక్తి లక్ష్మీదేవి లేకపోతే ఆ శ్రీ మహావిష్ణువు ఈ లోకాలను పాలించగలడా?
రాజసీ శక్తి విభ్రాజి మానుడుగాక పుట్టింపనేరడంబుజభవుండు. రజోగుణ సంబంధమైన శక్తి సరస్వతి లేకపోతే బ్రహ్మదేవుడు ఈ లోకాలను సృష్టించగలడా? తామసీ శక్తి సంధానము లేకున్న భంజింపగలడే మృత్యుంజయుండు. తమోగుణ సంబంధమైన ఆ శక్తి పార్వతి లేక పరమశివుడు ఈ లోకాలను లయింపజేయగలడా? అదిగాన శక్తియే అఖిలంబుగల్పింప రక్షింప శిక్షింప దక్షయగును. ఇంకా ఆ శక్తి స్వరూపమే లేకపోతే ఈ సర్వమునకు రక్షించే, శిక్షించే, అట్లాగే ఇచ్చేది ఏదైనా ఉంటుందా? ప్రకృతి మనకు ఎంతో ఇస్తుంది, ప్రకృతి మనల్ని రక్షిస్తుంది, ప్రకృతి ఎల్లప్పుడూ వికసిస్తూ సకల ప్రాణులకు అది మనుగడ కొనసాగిస్తూ ఉంది. ఆ విధంగా బ్రహ్మ హరియు హరుడు పావకుండర్కుండు వరుణ శక్తి మఖులు వారి వారి. అది బ్రహ్మ హరియు హరుడు పావకుండు అర్కుడు, సూర్యుడు గాని చంద్రుడు గాని వరుణుడు గాని, సృష్టికర్త బ్రహ్మ, పోషణకర్త విష్ణువు, లయకర్త రుద్రుడు, ఇంకా దేవతలందరికీ ముఖ్యుడైన వాడు దేవేంద్రాది దేవతలు వారి వారి కార్యకరణములను కర్తలేరమ్మహాశక్తి వలనగాది సర్వమగును. ఆ శక్తి స్వరూపమే లేకపోతే సమస్త దేవతలు గాని ఏం చేయగలరు? అష్టదిక్పాలకులు గాని, వరుణాది దేవతలు గాని, ఈ సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులు గాని, ఇవన్నీ ఎక్కడికక్కడ స్తంభించిపోయే అవకాశం ఉంటుంది. ఎందువల్ల? ఆ చైతన్య శక్తియే లేకపోతే ఎవ్వరు ఏమి చేయలేరు. అందువల్ల ఈ విషయం ఎందుకు భాగవతంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి తెలియజేస్తున్నాడంటే, ఏమాత్రం అభిమానం కూడదు అన్నటువంటి భావన కలిగింపజేయడానికి. అట్లాగే లోకంలో సకల మానవులకు కూడా ఆ అభిమానముతో కూడిన అజ్ఞానాన్ని తొలగించడానికే మన పురాణాల్లో ఈ విధంగా తెలుపబడ్డాయి. ఎందువల్ల అంటే లోకంలో ప్రతి మానవుడు తనకు తానే సమర్థుడు అనుకుంటుంటాడు.
నిజంగా విచారించితే మన మనస్సుకు సంకల్పించే శక్తి కానీ, మన బుద్ధికి నిశ్చయించే శక్తి కానీ, మనలో ఉన్న తెలివికి గ్రహించి జ్ఞాపకం చేసుకునే శక్తి కానీ, మనలో ఉన్న అహంకారానికి నాది నేను అని అభిమానించే శక్తి కానీ ఎక్కడి నుంచి వస్తుంది? మనలో ఉన్న ఆత్మస్వరూపం నుండే రావాలి. అందువల్ల ఆత్మస్వరూపాన్ని ఆధారం చేసుకొని మనస్సు సంకల్ప శక్తి కలిగి ఉంటుంది. ఆత్మస్వరూపాన్ని ఆధారం చేసుకొని మనలో ఉన్న బుద్ధి నిశ్చయశక్తి కలిగి ఉంటుంది. ఆత్మస్వరూపాన్ని ఆధారం చేసుకొని మనలో ఉన్నటువంటి అహంకారము అభిమానించగలుగుతుంది. ఆత్మస్వరూపాన్ని ఆధారం చేసుకొని మనలో ఉన్న తెలివి అన్నీ తెలుసుకుంటుంది. కానీ ఆ తెలివి తెలియవలసిన దాన్ని తెలుసుకుంటే ఈ భ్రాంతి జ్ఞానం అంతా అంతరించిపోతుంది, బ్రహ్మజ్ఞానం సిద్ధిస్తుంది. అందువల్ల మానవుడు అన్నీ తెలుసుకోగలుగుతున్నాడు, కానీ తనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని మాత్రం తెలియలేకపోతున్నాడు. కారణం అదే అవిద్య, మాయ, అజ్ఞానం. అట్టి అజ్ఞానముతో కూడినటువంటి, అవిద్యతో కూడినటువంటి మాయా ప్రభావితమైనటువంటి భావాలు తొలగించి మహత్తత్వాన్ని పొందింపజేసేదే మనకు ఈ పురాణాలు, శాస్త్రాలు వెలువడ్డాయి. అందువల్ల ఆ శక్తి స్వరూపం శాస్త్రాల్లో రెండు విధాలుగా తెలిపారు. ఒకటి నిర్గుణము, మరొకటి సగుణము. నిర్గుణ స్వరూపాన్ని ఆరాధించేవాళ్ళు జ్ఞానులు, యోగులు. సగుణ స్వరూపాన్ని ఆరాధించేవాళ్ళు సామాన్యులు, భక్తులు. ఎందువల్ల అంటే సామాన్యులకు భక్తులకు కావలసింది లౌకికమైన భోగభాగ్యాలు. మహాత్ములకు జ్ఞానులకు కావలసింది సద్యోముక్తి, మోక్షము. అందువల్ల అమ్మహాశక్తి ద్వివిధయై అలరు సగుణ నిర్గుణయనంగా వారిలో నిర్గుణార్చనము విరాగులు చేయుదురు. అమల భోగ చిత్తులగువారు సగుణ అర్తింతురెలమి. అది ఆ శక్తి స్వరూపము రెండు విధాలుగా ఉంది. అమ్మహాశక్తి ద్వివిధయై అలరు సగుణ నిర్గుణయనంగా వారిలో నిర్గుణార్చనము విరాగులు చేయుదురు అమల. అది పవిత్రమైనటువంటి జ్ఞానస్వరూపంని పొందేగోరేవారు విరాగులు, అంటే ఈ భౌతిక భోగభాగ్యాలను విడిచిన వాళ్ళు. కానీ భోగచిత్తులు గలవారు సగుణ స్వరూపాన్ని అర్చిస్తారు. ఆ అమ్మవారిని అనేక విధాలుగా అలంకరించి ఆరాధిస్తూ ఉంటారు. ఎందువల్ల అంటే సగుణ స్వరూపాన్ని ఆరాధించి సకలైశ్వర్య సిద్ధులను కోరుకునేవాళ్ళు భక్తులు, సామాన్యులు. అదే సకలమునకు ఆధారమైనటువంటి ఆ బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందింపజే చేయమని కోరేవాళ్ళు విరాగులు, మహాత్ములు. అందువల్ల ఆ శక్తి స్వరూపిణియే లోకంలో అపరావిద్య, పరావిద్య అని, దాన్నే శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి, మలిన సాత్విక విషయాకార వృత్తి అని ఈ విధంగా అనేక విధాలుగా తెలుపబడింది. ఎందువల్ల అంటే ఏ విధంగానైనా మనం తెలుసుకోగలిగి అంతర్ముఖ వృత్తి రూప ఆ చైతన్య స్వరూపాన్ని పొందాలన్నదే మహాత్ముల యొక్క శాస్త్రముల యొక్క ఉద్దేశం. ఎందుకంటే లోకంలో భక్తి ఎంతగానో అభివృద్ధి చెందుతుంది, కానీ ఆ భక్తితో పాటు జ్ఞానం అభివృద్ధి అయితే మన శాస్త్రాలు, మన మహాత్ములు తెలిపినటువంటి మార్గాన్ని మనం అవలంబించగలం. ఎందువల్ల అంటే పూర్వీకులందరూ మహాత్ములు మన కోసం ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళు ఎప్పుడో ప్రసాదించి పెట్టారు. కానీ ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించలేకపోతున్నాం. అందువల్ల మహాత్ములందించిన జ్ఞాన ప్రసాదాన్ని మనం స్వీకరించగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించుగాక అని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.